నేనిచ్చిన అఖండ పూజా ప్రసాదం తీసుకుని అఖండ నిద్రలోకి వెళ్ళిపోయారు వీరంతా. ఇప్పుడు వాళ్ళ నెత్తి మీద బిందెడు నీళ్లు పోసినా లేచే సమస్య లేదు. అందరూ అంత గాఢ నిద్రలో ఉంటే ఈ ఉయ్యాలను ఊపుతున్నదెవరబ్బా? ఈ ఉయ్యల్లోంచి ప్రకాశం ఎందుకొస్తుందబ్బా?
నన్ను క్షమించు నీలమణి, నీకోసం రహస్యంగా వచ్చినందుకు. ఏం చేయమంటావు? మీ అమ్మ లోపలికి రానిస్తే కదా. కానీ నిన్ను చూడకుండా ఎలా ఉండమంటావు చెప్పు? ఎవరో వస్తున్నారు.
ఇప్పుడెవరొచ్చారబ్బా? అసలు ఏం జరుగుతోందబ్బా? ఎవరు వస్తారు, ఏమైపోతారో తెలీదు. ఇంకెవరు వస్తారు, ఇలా వస్తూనే ఉంటే ఎలాగబ్బా? ఈ బుడతడి ఊపిరి తీసేదెప్పుడు?
ఈరోజు ఉండబట్టలేక నేనొచ్చేసాను. ఇంకా రేపు పెద్దయ్యాక అప్పుడు నువ్వు కూడా వస్తావా ఇలాగే రహస్యంగా నన్ను చూడ్డానికి? అయినా గోకులంలో కస్తూరి కంటే అందగత్తే ఎవరైనా ఉన్నారా చెప్పు చెప్పు. నేను మతిలేని దాన్ని. ఇవన్నీ నీతో చెప్పేం లాభం? నీకంటే అందగాడు లోకంలో ఎక్కడైనా ఉంటాడో చెప్పు.
అయ్యో,
నువ్విక్కడేం చేస్తున్నావు? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? చూడ్డానికి పెద్ద లడ్డూలా ఉన్నావు, కొరుక్కు తినేద్దామనిపిస్తుంది. లేదులే, నిజంగా ఎందుకు చేస్తాను చెప్పు? నేను మీ ముద్దుల సులక్షణ పిన్నిని కదా. కన్నా, నిన్ను చూడ్డానికి అర్ధరాత్రి దొంగలా వచ్చాను, నీకు సంతోషమేనా?
నాకు సరే, కానీ అక్కడొక ఆయనకి ఏమాత్రం సంతోషంగా లేదు.
ఈ గొల్లబామలంతా వచ్చి నా సమయాన్ని వృధా చేస్తున్నారు. ఇంకా నేను నా తెలివితేటలను చూపించక తప్పదు.
పిన్ని,
మీరిద్దరు ఇక్కడే చేస్తున్నారు?
మీరేం చేయాలనుకున్నారో అదే చూశారుగా.
నేను చూడటానికే.
ఇంకా పదండి వెళ్దాం. ఇప్పుడు ఆ కాపలావాడు వస్తే యశోదమ్మకి మన రహస్యం గురించి చెప్పేస్తాడు. ఇంకా తనకు తెలిస్తే ఏమైనా ఉందా? పదండి వెళ్దాం.
అయ్యో, వచ్చేది కాపలావాడు కాదు, దొంగస్వామి.
భలే తెలివి! ఈ కర్ర చప్పుడుకి భయపడి వెళ్ళిపోయారంతా. లేకపోతే ఈ కర్రతోనే వాళ్ళ గుణపాఠం చెప్పుండేవాణ్ణి నేను.
మీ కర్రని ఉపయోగించే అవకాశం ఇవ్వను దొంగస్వామి.
నిన్నందరూ తెగమెచ్చుకుంటున్నారు. ఓసారి నన్ను చూడని, అంత గొప్పేముందో నీలో. అరే, తను లేచే ఉన్నాడు. అయినా ఈ తేజస్సెక్కడిది?
ఇది ఆ చంద్రుడి వెన్నెల ప్రకాశమా? వెన్నెలైతే కేవలం బాలుడిపైన ఎందుకు పడుతుంది? తనలో నుండే వెలువడుతుందా, లేక నేను భ్రమపడుతున్నానా?
ఇప్పుడే తెలుస్తుంది, ఉండండి దొంగస్వామి, ఏది నిజమో ఏది భ్రమో.
ఎవరది? ఎవరక్కడా?
ఓ మూషికోత్తమా, రా, వచ్చిన దర్శనం చేసుకో. అలా చూస్తూ ఉండకు, అసలు ఎలకని పట్టడానికి అమ్మకి సహాయం చేయి.
నువ్వేనా దొంగ? ఏయ్, మంచం కిందేం చేస్తున్నావు? వెళ్ళు వెళ్ళు, పొమ్మంటుంటే పో, వెళ్ళు వెళ్ళు, పొమ్మంటే అర్థం కదా? ఏయ్ వెళ్ళు, పద. ఒకవేళ మా కన్నయ్య దగ్గరికి వచ్చావనుకో, నిన్ను దంచి పారేస్తాను, ఒళ్ళంతా కుళ్ళబొడిచేస్తాను.
ఒక్క అబద్ధానికి వంద దెబ్బలు తినాల్సిందే, అర్థమైందా మహాపండిత?
కన్నయ్య, ఇక్కడ అర్ధరాత్రి మీ అమ్మ ఎలుకల్ని తరుముతూ ఉంటే నువ్విక్కడ ఆనందంగా కిలకిలా నవ్వుతున్నావా? అయ్యో రామా, అయ్యో రామా, కన్నయ్య, ఏమైంది నాన్నా? ఆ ఎలుకని ఉయ్యాలో దూరిందా ఏంటి?
అమ్మా, అది నా ఉయ్యాల దగ్గర కూడా రాలేదు.
యశోదా, ఏం జరిగింది?
ఎలకొచ్చిందండి
ఎలక ఎక్కడా?
మంచం కింద.
ఇక్కడేం లేదు, బహుశా వెళ్ళిపోయి ఉంటుంది.
చూసావా కన్నా, మీ అమ్మ ఆ ఎలుకని ఎలా దంచి పారేసిందో తెలుసా? ఆ ఎలుక నీ వైపు కన్నెత్తి కూడా చూడదు. ఆ అవునాన్నా, భయమేమీ లేదు, ఇంకే ఎలుక రాదు. నువ్వు హాయిగా నిద్రపో.
ఇంక భయపడాల్సింది మీ ఊరి పండితుడేనమ్మా.
ఎందుకు ఇలా జరిగింది సూక్ష్మబుద్ధి? ఇక్కడికి వచ్చినప్పటి నుండి అన్ని అనర్థాలే జరుగుతున్నాయి. పగలంతా జారిపడ్డాను, ఇప్పుడు కుళ్ళబొడి చేసింది. కాస్త బుర్ర ఉపయోగించు సూక్ష్మబుద్ధి. ఇక్కడంతా ఏదో అసాధారణంగా ఉండాలి. అమ్మో! కానీ ఎందుకో మామూలుగానే కనిపిస్తోంది. బాలుడి చుట్టూ ప్రకాశం లేదు, తేజస్సు లేదు. చూస్తుంటే ఆ ఔషధ ప్రభావంతో నాకు మతి చెలించి ఉంటుంది. ఇప్పుడు ఇంకేం చెయ్యలేను. ఏం చేసినా రేపు ఆ మందు ప్రభావం పూర్తిగా తగ్గిపోయాకే చెయ్యాలి.
ఇక లే కన్నయ్యా, లెమ్మంటుంటే ఇంకా ఎంతసేపు పడుకుంటావు? ఎప్పుడు నిద్రేనా? లే కన్నయ్యా, ఏ లేమ్మా, లే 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 లే. ఏ ఎలక, పో పో.
చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తుంది, కానీ పిల్లలకేమన్నా జరిగితే మాత్రం మహంకాళి అవతారం దాలుస్తుంది.
మహారాజా,
చెప్పండి నందరాజా.
చూస్తుంటే వైద్యుడిచ్చిన మందులు మీకు పనిచేయనట్టు అనిపిస్తుంది. ఏమైంది? మీ నడుము నొప్పి తగ్గలేదా?
ఇదే కదా పెనం మీద నుంచి పొయ్యిలో పడటం అంటే.
నందా,
చెప్పండి అన్నయ్య గారు, అంత బానే ఉందిగా?
ఆ అంతా బానే ఉంది, కానీ ఓసారి నాతో రా, ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి నీతో.
వచ్చేప్పుడు ఇంకా మంచి మందులు తీసుకొస్తాను. మీ వెన్నపూస తొందరగా సర్దుకుంటుంది. పదండి.
ఆయనకి మందుల అవసరం చాలా ఉంది నాన్నగారు. రాత్రి అమ్మ బాగా వడ్డించింది కదా.
కన్నయ్యకి స్నానం చేయించడానికి వెళ్తున్నాను. స్వాములు, ఏదైనా కావాలంటే ఇప్పుడే చెప్పండి.
వద్దులే అమ్మాయి, నాకేమీ అవసరం లేదు ఇప్పుడు. ఇది ధ్యానానికి సమయం కదా, నేను ఇక ధ్యానం చేసుకుంటాను, సరేనా? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నువ్వా సూర్యదేవుని కిరణాల శక్తిని పుంజుకో, నేను వెళ్ళి వంట పని చూసుకొస్తాను. కానీ ఆ స్వాముల వారి ధ్యానం పాడు చేయొద్దు, సరేనా?
అది ధ్యానం కాదు, కొంగ జపమమ్మా. కొంగ జపాన్ని కొండెక్కిస్తాను నేను.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
హా,
తను నీ వైపు పదే పదే దొంగ చూపులు చూస్తున్నాడు. అమ్మా జాగ్రత్త,
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఊరుకోవద్దమ్మా. కర్రందుకో కర్ర.
స్వాములు తమరక్కడ కూర్చున్నారు, మరిక్కడికెలా వచ్చారు? అసలేం చేస్తున్నారు మీరు?
అమ్మాయి, ఇదంతా నేను కావాలనే రాలేదు ఇక్కడికి. ఇదంతా శక్తి ప్రభావమే.
శక్తి ప్రభావమా?
అవును, శక్తి ప్రభావమే. ఏంటంటే ఇది నా ధ్యానంలోని ఉత్తమత్వం. ఉత్తమ ధ్యానం చేస్తే శక్తి ప్రభావంతో ధ్యానులు ఒకచోట నుండి ఆ ధ్యాన ప్రభావంతోనే ఒక చోట నుండి మరొక చోటకి జరిగిపోతూ ఉంటారు. అంతేకాదమ్మా, ఒకసారి ధ్యానంలో ఉన్నప్పుడు నాకు తెలియకుండానే ఎంత దూరం వెళ్ళిపోయానంటే ఎంత దూరం వెళ్ళిపోయానంటే ఏకంగా మన గోకులం నుండి మధురంత దూరం.
హా?
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇలాగే అబద్ధాలాడుతుంటే అమ్మ నిన్ను నిజంగానే మధుర దాకా తరిమి కొడుతుంది.
ఇదిగో వీళ్ళందరికీ మన నీలమణిని పూతన ఎత్తుకుపోయిన విషయం తెలిసింది. ఇప్పుడు వీళ్ళంతా మన కన్నయ్యని చూపిస్తే గాని కదలమంటున్నారు. వీళ్ళంతా కన్నయ్య గురించి ఆందోళన పడుతున్నారు.
అన్నయ్య, ఇంతమందిలో ఎవరు మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎలా తెలుస్తుంది? వీళ్ళందరినీ కన్నయ్య దగ్గరికి ఎలా వెళ్ళనిస్తాం?
ప్రణామాలు నందరాజా. చూడండి నందరాజా, తమ పుత్రుడు శ్రీహరి దయకు పాత్రుడయ్యాడు. మీరు ఒక్కసారి మాకు దర్శనాన్ని కలిగించండి.
నేను ఎంత చెప్పినా వినలేదు. కన్నయ్యను చూస్తే గాని వెళ్ళమంటూ రాత్రంతా ఇక్కడే కూర్చున్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఇక్కడికి నందరాజు వచ్చి కన్నయ్యను చూపించడం కుదరదంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోతామంటున్నారు.
మా బాధ కూడా అర్థం చేసుకోండి మహారాజా. మేమంతా మీ పైన కొండంత ఆశ పెట్టుకున్నాము.
ఇక్కడున్న వీరిలో చాలామంది పిల్లల్ని ఆ పూతననే రాక్షసి భక్షించింది.
అన్నయ్య, నిజానికి నాకేం పాలు పోవడం లేదు. నేను ఇప్పుడు ఏం చేయాలో మీరే చెప్పండి.
నేను నేను చెప్పగలిగింది ఒక్కటే, సరైన నిర్ణయం తీసుకో. వీరంతా కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని వచ్చారు ఇక్కడికి. వారిని వారిని నిరాశపరచకూడదు. నువ్వేం భయపడకు తమ్ముడు. ఒక్కొక్క వ్యక్తి వచ్చి మన కన్నయ్యని దర్శించుకుని వెళ్ళేంత వరకు నేను కాపలాదారులతోనే ఉంటాను, నిశితంగా పరిశీలిస్తుంటాను.
మాకు కన్నయ్య దర్శన భాగ్యం కల్పించండి.
కన్నయ్య దర్శన భాగ్యం మాకు కల్పించండి. దయచేసి కన్నయ్య దర్శన భాగ్యం మాకు కల్పించండి.
మాకు దర్శన భాగ్యం కన్నయ్యని చూడనివ్వండి.
కన్నయ్య దర్శన భాగ్యం మాకు కల్పించండి.
మమ్మల్ని చూడనివ్వండి.
దయచేసి కన్నయ్య దర్శన భాగ్యం మాకు కల్పించండి.
దయచేసి మమ్మల్ని కన్నయ్యని చూడనివ్వండి.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి.
మా కన్నయ్యని చూపించండి, మా కన్నయ్యని చూపించండి.
కన్నయ్యని మీరు తప్పక దర్శించవచ్చు. అయితే మీరందరూ నాకు ఒక వాగ్దానం చేయాల్సి ఉంటుంది. తగినంత దూరం నుండి మాత్రమే మీరు కన్నయ్యని చూడాలి. ప్రశాంతంగా ముందుకు సాగిపోతూ ఉండాలి.
తమరికి మేము రుణపడి ఉంటాం నందరాజా. మీరు మాకు అతి పెద్ద ఉపకారం చేశారు. నారాయణుడి కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. నందరాజుకి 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 నందరాజుకి
ఎవరో చేకొడుతున్నట్టున్నారు. వెళ్ళి చూసొస్తానుండు. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ఓహో, ఇక్కడున్నావా నువ్వు?
నందరాజుకి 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 నందరాజుకి.
వీళ్ళంతా మన కన్నయ్యని చూడ్డానికి వచ్చారు. రాత్రి నుంచి ఎదురు చూస్తున్నారు.
చూడు, ఇప్పుడు దగ్గరలో ఎవ్వరూ లేరు, నువ్వు నేను మాత్రమే. ఇప్పుడు నీకు ఆ దివ్య తేజస్సు కూడా లేదు. అయినా ఏం ప్రకాశంలే, అంతా కూడా మత్తు మాత్రల ప్రభావమై ఉంటుంది నాకు, అవునా? అయితే ఒక్క మాట మాత్రం నిజం, నువ్వు చాలా ముద్దొస్తున్నావు, చాలా ముచ్చట గొలిపే అమాయకుడా.
ధన్యవాదాలు తాతయ్య.
ఎవరక్కడ? ఎవరక్కడ?
అటు ఇటు చూస్తావేం దొంగ పండితుడా? మాట్లాడుతున్నది నేనే. నేనంటే నేనే. నా కోసమే కంసుడు నిన్ను పంపించాడు.
మళ్ళీ అదే తేజస్సు అంటే నాకు మతి భ్రమించలేదు. నువ్వే ఆ దివ్య బాలుడివి.